నమస్తే, CLUETODAY news కి స్వాగతం. తలకొండపల్లి మండలం గట్టు ఇప్పలపల్లి గ్రామంలో హనుమాన్ దేవాలయంలో రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు పదహారు సంవత్సరాల నుండి నిత్య పూజలు అందుకున్న దుర్గామాత ఉత్సాహ కమిటీతో మొదలైన దుర్గామాత పూజలు ప్రతి గ్రామానికి ఆదర్శంగా నిలుస్తుంది. దుర్గామాతను తలకొండపల్లి మండలంలో ఎక్కడా కూడా లేని కొత్త కొత్త డెకరేషన్లతో దుర్గామాతను పెట్టడం, దీనికి ముస్లివారి యువత గట్టు ఇప్పలపల్లి ప్రతి గ్రామ పౌరుడు సహకరించడం జరుగుతుంది. ఈ సందర్భంగా గట్టిల్లపల్లి యువత మాట్లాడుతూ ఇటు గుట్టల ఇప్పలపల్లిలో పదహారు సంవత్సరాలుగా దుర్గామాత పెట్టడమే కాక నవరాత్రులు నిత్య పూజలు, భజనలు, అన్నదాన కార్యక్రమాలు చేశారు. పోటీలో గెలుపొందిన వారికి ఇక బహుమతులు ఇవ్వడం జరుగుతుందని, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భారీ సంఖ్యలో దుర్గామాత వద్దకు రావడం జరుగుతుందని, నవరాత్రుల ఉత్సవాలంటేనే ఒక పండగ వాతావరణం నెలకొంటుందని, ఈ కాలంలో యువత చెడు అలవాట్లకు బానిసై తమ జీవితాలను నాశనం చేసుకుంటుందని, కానీ గట్టిపల్లిలలో యువత నలుగురికి ఆదర్శంగా నిలుస్తూ దుర్గామాత దగ్గర కంకణం కట్టుకోవడం, అలాగే మాలలు వేయించేస్తున్నారని, ఇంకా చిన్న నుండి పెద్ద వరకు కూడా ప్రతి ఒక్కరూ దైవభక్తితో సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
గ్రామ పెద్దలు, యువతులు, యువకులు, పిల్లలు అందరికీ దుర్గామాత ఉత్సవ సమితి నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీ సహాయం ఎల్లప్పుడూ ఇలాగనే అందించాలి. మా తర్వాత తదనంతరం ఇంకా పిల్లలకు కూడా ఇది హ్యాండ్ ఓవర్ చేస్తాం. వాళ్ళు కూడా ఇది మాకన్నా ఘనంగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎల్లకాలం మీ సపోర్ట్ మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శరత్, మాది గట్టిపల్లిపల్లి గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డిపల్లి జిల్లా, రంగారెడ్డి జిల్లా. మేము గత పదహారు సంవత్సరాల నుండి ఇక్కడ హనుమాన్ దేవాలయంలో దుర్గామాతను పెడుతున్నాం. ఎప్పుడైతే దుర్గామాతను స్టార్ట్ చేసామో అప్పటి నుంచి కూడా మా ఊర్లో పాడి పంటలు, పశు సంపద చాలా బాగుంది. సో అందుకని మేము ప్రతి ఇయర్ కూడా కంపల్సరీగా కండక్ట్ చేస్తున్నాము. డైలీ మేము పూజ అనంతరం ఆటపాటలు ఆటపాటలు కండక్ట్ చేయడంతో పాటు విద్యార్థులకు ప్రోత్సహించడం కోసం క్విజ్ పోటీ చేయడం కానీ, వాలీబాల్స్, బతుకమ్మ, కోలాటము, ఇలా అనేక రకాలుగా గేమ్ ఆటపాటలు గేమ్స్ పెట్టి బహుమతులు కూడా ఇస్తున్నాము. సో మాకు ఇందుకు సహకరిస్తున్న ప్రతి పెద్దలందరికీ ధన్యవాదములు.
జిల్లా తలకొండపల్లి మండల కేంద్రంలో గట్టిపలపల్లి గ్రామంలో ఈ నవరాత్రుల ఉత్సవం అంటే ఒక పెద్ద పండగలాగా, దసరా అంటే దసరా కంటే ఎక్కువ ఈ దుర్గామాతని ఈ తాలూకాలనే ఎటు ఎక్కడ లేని విధంగా ఇక్కడ పూజా కార్యక్రమం ఉంటది. దాదాపు రెండు గంటల నుంచి మూడు గంటల వరకు పూజా కార్యక్రమం నిర్ణయిస్తారు. ఇక్కడ పోటీ పోటీ పడుతుంటారు. ఎందుకంటే ఇక్కడ పూజ మేము పెడతాం మేము పెడతాం అని చెప్పి ఊరు మొత్తం, ఊరితో పాటు చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి ఇట్లా వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలు చేయిస్తారు. ఇక్కడ ఈ దాదాపు ఇంచుమించు ఒక పదహారు ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇక్కడ కొనసాగిస్తున్నాము. ఇక్కడ అమ్మవారిని పెట్టుకోవడం మా దగ్గర చూసి ప్రతి గ్రామంలో ప్రతి తండాల్లో ఇక్కడ అమ్మవారిని పెడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ చూసిన తర్వాతనే అరే అమ్మవారు పెట్టుకోవాలి, యువతని మంచి మార్గంలో తీసుకుపోవాలనే విధంగా యువతని ఒక ధర్మం మార్గంలో, అంటే యువత ఎట్లా ఎట్లా చెడిపోతుంది అనేది మనం చూస్తున్నాం. యువత ఎక్కడ ఎక్కడికి పోతుంది, ఒక తావుడకు బానిస, లేకపోతే ఇంకా ఎక్కడెక్కడనో యువత గంజాయికి కానీ రకరకాలుగా ఆ వేరే దిక్కు పోతుంది. ఈ ధర్మం ఈ ఈ ఇలాంటిది వినాయక చవితి కానీ ఈ ఏంది మన దుర్గామాత అమ్మవారు నవరాత్రులు మేము మాలేస్తాం మేము మాలేస్తామని ఎంతో మంది ఇట్లా కంకణాలు కట్టుకున్నారు. చిన్న చిన్న పిల్లలు అసలు అవగాహన లేని వాళ్ళు ఈ ధర్మం వైపు పోతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ గట్టిపల్లిలో ఈ రకంగా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. ఈ దీనికి సహకరించిన పెద్దలకు, యువకులకు, అదేవిధంగా హైదరాబాద్ లో ఉన్న సాహుకారులకు కానీ అందరికీ ఎవరైతే ఈ కమిటీకి ఎవరైతే సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ చేసినాం దుర్గామాత ఉత్సవ కమిటీ అనే పేరు మీద. సో గత రెండు వేల తొమ్మిది నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ ఇయర్ వరకు పదహారు సంవత్సరాలు దుర్గామాతని కొలుసుకుంటూ వస్తున్నాము. దీనికి చిన్న పెద్ద ముసలి ముడత అందరూ సహకరించారు. గ్రామంలో అందరూ తలా తన వంతు సహాయంగా చందా వేసుకొని ప్రతి సంవత్సరం చుట్టుపక్కల ఎలాంటి విలేజ్లో ఎక్కడ లేనంత ఘనంగా గట్టిపల్లిపల్లి గ్రామంలో పెద్ద షెడ్ వేసి చాలా ఘనంగా ఉత్సవాలు జరిపిస్తాం, నవరాత్రులు జరిపిస్తాం. అండ్ పూజా విధా విధానంలోకి వచ్చేసరికి ఈ చుట్టుపక్కల ఏ విధ ఎక్కడ కూడా ఒక ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలలో వినాయకుడి పూజ, దుర్గామాత పూజ మాత్రమే చేస్తారు. బట్ ఇక్కడికి వచ్చేసరికి చండీ పూజ తొమ్మిది కలశాలతో అష్ట I mean నవరాత్రులకు సూచనగా తొమ్మిది కలశాలతో దుర్గామాతని కొలుచుకుంటాం. సో ఆ ఎప్పుడైతే మేము అలా పూజ స్టార్ట్ చేసినామో మా ఊర్లో పంటలు కానీ వర్షాలు కానీ సమయ సమయంలో ప వర్షాలు స సకాలంలో పడడం కానీ, పంటలు మంచిగా అభివృద్ధి రావడం కానీ, రైతులు కష్టాలు తొలగిపోవడం కానీ జరిగింది. సో అది మాకు చాలా ఎంకరేజ్మెంట్గా అనిపించి ప్రతిసారి కొత్త కొత్త పిల్లలని తీసుకుంటూ మన సంస్కృతిని పోగొట్టుకుంటూ పోగొట్టుకోకుండా అభివృద్ధి చేసుకుంటూ ప్రతి పిల్లలకి ఏదో ఒక సరదా కోసం, కాలక్షేపం కోసం ఇక్కడ ఆటపాటలు, నృత్యాలు అలాంటి కార్యక్రమాలు జరిపించుకుంటూ విజేతలకు బహుమతులు అందించుకుంటూ అండ్ ఇలా కొనసాగుతూ వెళ్తున్నాము. మరి ఈ నవరాత్రులోకి వచ్చేసరికి సద్దుల బతుకమ్మ లేదా ఎదుర్కోల రోజు ఒక రోజు ఏదో ఒక మా ఊరు రైతులు కానీ, మా ఊరి ఒక సాహుకారులు కానీ, మా ఊరి ప్రజలే అన్నదానం కోసం ముందడుగేస్తారు. ప్రతి సంవత్సరం అలానే వేశారు. ప్రతి సంవత్సరం నవరాత్రుల్లో ఏదో ఒక రోజు మేము అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. కాబట్టి మాకు ఎల్లకాలం ఈ అమ్మవారి దయా కృప మాతో పాటు ఉండాలని, మా గ్రామ ప్రజలకు కూడా ఇలాంటి ఆమె అనుగ్రహం కలగాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.